హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Hasini Rachapudi Kitchen and vlogs అండి. అందరికీ ఉపయోగపడే పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే ఈ రోజు టిప్స్ వచ్చేసి ప్రతి ఒక్కరికి రియల్ లైఫ్ లో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే టిప్స్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు వాతావరణము బాగోలేదు కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తూ ఉంటాయి. జలుబు దగ్గు వచ్చినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పెడతా ఉంటుంది అనమాట. జ్వరం వచ్చిన దానికంటే జలుబు దగ్గు రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. గొంతులంతా కఫం ఉన్నట్లుగా అలా ఉంటుంది. అలాంటప్పుడు ఒక తమలపాకుని అయితే తీసుకోండి. దాంట్లో ఒక నాలుగు మిరియాలు పెట్టి ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసేసి ఇలా పెట్టేసి ముడి చేయండి. ఇప్పుడు దీన్ని కనుక మనం నోట్లో పెట్టుకొని దవడకు పెట్టుకొని దీన్ని చప్పరిస్తూ నములుతూ దాని రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకి గొంతులో ఉండే కఫం తగ్గిపోతుంది, దగ్గు జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా ఒక మూడు నాలుగు రోజులు చేశారనుకోండి, ఎటువంటి మందులు వేసుకోవాల్సిన పని లేదు. ఇంకా సెకండ్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్ బాటిల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి చిన్న బాటిల్స్ కూలింగ్స్ అయినా ఏవైనా సరే మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే మనము వాడుకోవచ్చు అని తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా చివర్లనైతే కట్ చేస్తున్నాను. మనం చాకును వేడి చేసామనుకోండి ఈజీగానే కట్ చేయొచ్చు అనమాట. ఇలా ఒకవేళ చాకు వేడి తగ్గిందంటే కొద్దిసేపు మళ్ళీ వేడి చేసేసి ఇలా ఇలా కట్ చేయండి. అలాగే చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఒక యూ షేప్ లో కానీ ఇలా లేదంటే ఇలా కూడా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి మనకి ఇది ఒక ఏదైనా కొలత కొలచడానికి మనం మార్కెట్లో రకరకాల డబ్బాలు అయితే కొంటూ ఉంటాం కదా, మనము సరుకులు పోసుకోవడానికి ఇది ఒక గరిటె మాదిరి ఉంటుందన్నమాట. అలాంటివి ఏవి డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా చూడండి ఇది మనకి ఎంత బాగా పనిచేస్తుందో. ఇప్పుడైతే దీన్ని గోధుమ పిండి తోడుకోవాలన్నా, అలాగే దీంతో ఏదైనా పంచదార డబ్బాలకి వేసుకోవాలన్నా, లేదు అని అంటే ఇలా కందిపప్పు పోసుకోవాలన్నా దేంట్లోకైనా వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా ఉపయోగపడుతుందో. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు ప్రతిసారి చెయ్యి పెట్టకుండా ఈ విధంగా అయితే మనం కందిపప్పునైనా పంచదారనైనా ఏదైనా ఉప్మా రవ్వనైనా గోధుమ పిండినైనా దేనైనా తీసుకోవడానికి వేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా అయితే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే కత్తెరలు అయితే వాడుతూ ఉంటాం కదా కిచెన్లో కట్ చేసుకోవడానికి. మనము కత్తెరలు వాడేటప్పుడు ఒక్కొక్కసారి అవి ముద్దుబారిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి. మనం కట్ చేసేటప్పుడు తొందరగా కట్ కావన్నమాట. అలాంటప్పుడు విసుగు వస్తుంది. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఉన్న వాటితో దీన్ని అయితే సాన పట్టుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి స్క్రూ డ్రైవర్లు ఉంటూ ఉంటాయి కదండి, వాటిని తీసుకొని దానికి ఇలా కట్ చేసినట్టుగా అన్నామనుకోండి కొద్దిసేపు ఒక టూ మినిట్స్ ఇలా గనక చేసామంటే అది షార్ప్గా అయిపోతుంది అనమాట సిజర్ అనేది. మళ్ళీ మనం ఏది కట్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనము సాని పట్టేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా దీన్ని కొద్దిసేపు ఇలా కట్ చేసినట్టు అంటే సరిపోతుంది అనమాట. తర్వాత మనం ఏది కట్ చేసుకోవాలన్నా ఏదైనా సరే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. షార్ప్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ ఏంటంటే మనమైతే దోశకు నానబెడుతూ ఉంటాం కదండి. దోశకు నానబెట్టేటప్పుడు దోశ అనేది రెస్టారెంట్ లాగా క్రిస్పీగా, సాఫ్ట్గా, అలాగే స్మూత్గా రావాలి, అలాగే కలర్ఫుల్గా రెడ్గా రావాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం దోశకు నానబెట్టేటప్పుడు మనమైతే బియ్యము అలాగే మినపప్పు నానబెడతాం కదండి. దాంతో పాటే ఒక పిడికెడన్ని శనగపప్పును వేయండి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేసి నానబెట్టండి. ఈ మెంతులు శనగపప్పు వేయడం వల్ల మనకి దోశలు అనేది రెడ్గా వస్తాయి, అలాగే అలాగే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి శనగపప్పు వేయడం వల్ల. ఇంకా షుగర్ ఉండే వాళ్ళు దోశ తిన్ తినాలంటే కొద్దిగా భయపడుతూ ఉంటారు కదా, ఎందుకంటే బియ్యంతో చేసినదని. అలాంటి వాళ్ళు ఒక పిడికెడన్ని మెంతులు వేసి నానబెట్టుకోండి, దోశ తిన్న షుగర్ అనేది అస్సలు పెరగదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పు అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. సంవత్సరం పాటు కందిపప్పును స్టోర్ చేసిన పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే మనము కందిపప్పును ఎప్పుడైనా సరే స్టోర్ చేసే డబ్బాలో ఫస్ట్ అయితే తడి లేకుండా చూసుకోవాలి. బాగా ఎండకు పెట్టేసేయాలి డబ్బాని. తర్వాత మనం కందిపప్పు అయితే పోసుకొని దాంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ఒక గిన్నెను కనుక పెట్టేసామనుకోండి, ఇంకా మనకి కందిపప్పు అనేది ఎన్ని రోజులున్నా పాడవదనమాట. ఇవైతే నాటు కందిపప్పు. ఇవి నేనైతే ఎంతో కష్టపడి నానబెట్టి తర్వాత ఎర్రమన్ను రుద్ది తర్వాత మిషన్ పట్టించిన కందిపప్పు అనమాట. ఇది పురుగు పట్టిందంటే మనకి బాధగా అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే పురుగు అనేది అస్సలు పట్టదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము అన్నం తిన్న తర్వాత పెరుగు ఎంతో కొంత అయితే మిగిలే ఉంటుంది కదా, కనీసం వన్ టేబుల్ స్పూన్ అయినా మిగిలి ఉంటుంది కదా. అలా మిగిలిన దాంట్లో ఈ విధంగా చేయండి, మనకి హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఈ పొడి ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే అవిసె గింజల పొడి అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, దాని పొడి అనమాట. ఇది మనము మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా పొడిగా అయిపోతుంది. దీన్ని ప్రతిరోజు వన్ టేబుల్ స్పూన్ వాటర్లో కానీ, లేదు అని అంటే ఇలా మజ్జిగలో, అంటే మనము పెరుగుని మిక్సీ పట్టేటప్పుడే ఇది ఒక టేబుల్ స్పూన్ వేసేసి పట్టేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్కు చాలా మంచిది. దీంట్లో ఒమేగా త్రీ ఉంటుంది, ఫ్యాట్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అలాగే మనకి జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది కదండి చాలా మందికి, అలా జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని డైరెక్ట్గా తినాలంటే తినలేము ఫ్లాక్స్ సీడ్స్ను, అందుకోసమని ఈ విధంగా మనము పొడి చేసుకొని ఇలా మనము పెరుగులో వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదు అని అంటే మజ్జిగలో ఈ పొడిని కలిపేసుకొని అయినా తాగేసేయచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టము. ఇంకా మీకు కావలిస్తే అది చప్పగా ఉంటుంది అనుకుంటే కొద్దిగా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసేసి దీన్ని కనుక ప్రతిరోజు మనం ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, మనకు జుట్టు అనేది బాగా పెరుగుతుంది.
అలాగే స్మూత్గా వస్తుందన్నమాట జుట్టు. దీన్ని ఉడకబెట్టేసి దీని గుజ్జును తలకు పట్టించినా కూడా జుట్టు అనేది స్మూత్గా పెరుగుతుంది, అలాగే బాగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేయండి. ఈ షుగర్ వన్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పైన పాలనైతే వేయండి. పచ్చి పాలైనా కాంచి చల్లార్చిన పాలైనా ఏవైనా సరే పాలను కూడా పోసి ఈ విధంగా బాగా కలపండి. రెండు బాగా కలిసిపోవాలన్నమాట. ఇది ఎందుకు పనికొస్తుంది, ఏం పని చేస్తుంది ఇది అని అంటే, ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ అయింది కదా, చాలా మందికి స్కిన్ అనేది ముడతలు ముడతలుగా పడి బాగా పగిలినట్లుగా అలా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి స్కిన్ మంట కూడా తీస్తా ఉంటుంది, అలాగే ముడతలు ముడతలుగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి చిన్న వయసులోనే స్కిన్ అంతా ముడతలు వచ్చినట్లుగా అయిపోతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి, స్కిన్ అనేది పగలకుండా చాలా స్మూత్ గా ఉండాలి అని అంటే ఇలా మనము పాలల్లో పంచదార వేసి బాగా కలిపేసి ఇలా ఒక కాటన్తో కానీ లేదు అని అంటే చేత్తో కానీ బాగా ఫేస్కు హ్యాండ్స్కు మసాజ్ చేయాలన్నమాట. ఇలా బాగా మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్ వరకు. అలానే తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయాలి. ఇది ఇలానే వదిలేయడం వల్ల మనకి స్కిన్ అనేది బిగిసి బిగిసుకపోయినట్లుగా పట్టేసినట్లుగా అయిపోతుంది. అంటే దీంట్లో పంచదార వేసాం కదండి, అది బంకగా అయిపోయి స్కిన్ అనేది పట్టేసినట్టుగా అయిపోయి టైట్గా అవుతుంది అనమాట మనకి. అలాగే పాలలో మాయిశ్చరైజర్గా పాలు మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి కాబట్టి మనకి స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది, అలాగే స్మూత్గా షైనీగా అవుతుంది అనమాట. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము వాటర్తో కడిగేసుకోవాలి. ఇది ఆరిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఆరిన తర్వాత దీన్ని టైట్గా అయిపోయి ఉంటుంది స్కిన్ అంతా. అప్పుడు బాగా మనము నార్మల్ వాటర్తో కడిగేసుకున్నామంటే స్కిన్ అనేది చాలా స్మూత్గా షైనీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కుక్కర్ అయితే ప్రతిరోజు వాడుతూనే ఉంటాం కదా. ఈ బిజీ లైఫ్లో అసలు కుక్కర్ లేని మనకు పనే జరగదన్నమాట. మనం కుక్కర్ పెట్టేసినప్పుడు ఒక్కొక్కసారి మూత లూజ్గా ఉండి, అంటే ఈ గ్యాస్ కటర్ అనేది లూజ్ అయిపోయినప్పుడు మూత దానికి సరిగ్గా అతుక్కోదు. అలాంటప్పుడు దాంట్లో నుంచి ప్రెజర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, కొద్దిగా గోధుమ పిండి తీసుకొని ఆ గ్యాస్ కటర్కి అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసిన తర్వాత దీన్ని కనుక మనం మూతకు పెట్టేసి ఇప్పుడు కుక్కర్కి పెట్టామనుకోండి, దాంట్లో నుంచి అసలు ప్రెజర్ అనేది బయటికి రాదనమాట. ఎందుకంటే ఇది మనం గోధుమ పిండి రుద్దాం కదా, ఇది మనము కుక్కర్కి పెట్టేసరికి కుక్కర్ అనేది టైట్గా అయిపోతుంది అనమాట. గోధుమ పిండి కొద్దిగా బంకగా ఉంటుంది కదా, ఆ వేడికి ఇది టైట్గా అతుక్కొని పోతుంది. అసలు కొద్దిగా కూడా ప్రెజర్ అనేది బయటికి రాదు. అలాగే గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, పప్పు కూడా పొంగకుండా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మీకైతే ఒక మంచి బ్యూటీ టిప్ని అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా బాగా పండిన అరటి పండ్లు ఉంటాయి కదండి, మనం ఎలాగో ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఏదైనా బాగా పండిపోయి ఉంటే దాన్ని పడేస్తూ ఉంటాము, ఆ స్మెల్ తినలేము అనేసి. అందుకోసమని అలా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా అరటి పండు అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక గిన్నెలకైతే వేసేసుకోండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే చెప్తానండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా ఇలా అసలు ఉండలు అనేది లేకుండా మెత్తగా స్మూత్గా చేసేసేయాలన్నమాట. ఇలా స్మూత్ స్పూన్తో అన్నామంటే మెత్తగా స్మాష్ చేసినట్లుగా అన్నామంటే మెత్తగా అయిపోతుంది. అదిగాక ఇది బాగా పండిన టమాటా పండిన అరటిపండు కాబట్టి మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత దీంట్లో ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును వేయండి. అలాగే పసుపును కూడా ఆ అరటిపండు గుజ్జులో బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు తీసుకోండి, లేదు అని అంటే కాంచి చల్లార్చిన పాలైనా తీసేసుకోండి. పచ్చిపాలు అయితే ఇంకా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ మూడింటిని బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనము ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు చాలా మంది ఫేషియల్ అలాంటివి చేయించుకుంటూ ఉంటారు కదా. అలా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా, డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా మనమైతే ఇలా చేసేసుకొని ప్యాక్ వేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, అలాగే షైనీగా ఉంటుంది. అలాగే మనము దీంట్లో పసుపు అవన్నీ వేయడం వల్ల మన ఫేస్ అనేది గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇలా బాగా అప్లై చేసేసి మనము బాగా ఆరిన తర్వాత అది పూర్తిగా డ్రై అయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు సోపు అవి ఏమీ వాడాల్సిన అవసరం లేదండి. ఓన్లీ నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. అది అంతా షైనీ షైనీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనం ఇలానే రోజు చేసామనుకోండి మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. అరటిపండు కానీ లేదు అని అంటే పసుపు కానీ పాలు కానీ భలే పనిచేస్తాయండి. మనం అసలు పార్లర్కు వెళ్ళే పనే ఉండదు. ఇంట్లోనే న్యాచురల్గా ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా మన ఫేస్ని అయితే మనం చాలా గ్లోగా తెచ్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే మనము బాగా రుద్దేసుకోవాలి. నాకైతే టైం లేక కడిగి చూపిస్తానండి. దీన్ని కనుక మనము ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కడిగామనుకోండి ఇంకా షైనీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అలోవెరా మొక్క మన ఇంట్లో ఉంది అనుకోండి, ఇంకా బయట నుంచి అలోవెరాను కొనే పనే ఉండదన్నమాట. అలోవెరా జెల్ని ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక అలోవెరాని అయితే తీసేసుకోండి. దీన్ని ఇలా కట్ చేసామనుకోని దాంట్లో అదంతా వస్తుంది కదా, దాన్ని అయితే నీట్గా కడిగేసేయండి, మట్టి దుమ్ము ఏమీ లేకుండా. తర్వాత ఈ విధంగా అయితే కట్ చేయండి. చివర్లను ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి కదా, అదైతే కట్ చేయండి. తర్వాత దీని నుంచి అలోవెరా జెల్ను ఏ విధంగా ఈజీగా ఉండలుండలు లేకుండా గడ్డలు లేకుండా తీసుకోవాలి అని అంటే ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రను ఇలా పెట్టి రుద్దామనుకోండి ఓన్లీ జెల్ మాత్రమే వచ్చేస్తుంది అనమాట. అసలు మనకి అలోవెరా గడ్డలు కట్టినట్టు కానీ అలా ఏమీ రాదు, ఓన్లీ జెల్ మాత్రమే వచ్చేస్తుంది. ఈ విధంగా మనమైతే జెల్ని తీసుకోవచ్చు. మనం మార్కెట్లో దీన్ని కొనాలంటే వందలు వందల డబ్బులు పెట్టాలి. అలాగే వాటిలో కెమికల్స్ కూడా ఉంటదన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఇంట్లోనే న్యాచురల్ గా ఫ్రెష్ అలోవెరా జెల్ అయితే తీసేసుకోవచ్చు. ఇది తీసుకున్నాం అనుకోండి, ఇది మన ఫేస్ కు అప్లై చేసుకోవచ్చు, అలాగే హెయిర్ కు అప్లై చేసుకోవచ్చు, మనం ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. మనకు వీలున్నప్పుడు ఇలా తీసి ఒక సీసాలో కనుక పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే ఈ అలోవెరాను తినడం వల్ల కూడా కడుపులో గడ్డలున్నా పోతాయన్నమాట. తప్పకుండా ఈజీగా ఈ విధంగా అయితే అలోవెరాని అయితే జెల్ అలోవెరా నుంచి అలోవెరా జెల్ అయితే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే చలికాలం కదా, ఇంకా మనము చపాతీ తినాలన్నప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉంటారు, వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి అంటే సాయంత్రం ట్యూషన్కి అలా వెళ్ళి ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతా ఉంటుంది. అలాంటప్పుడు ప్రతిసారి చపాతీలు కాల్చాలంటే విసుగు వస్తూ ఉంటుంది అనమాట. ఈ చలికాలము వేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది, చల్లగా ఉంటే తినలేము అసలు. అందుకోసమని మనము ఇవి ఒకేసారి కాల్చి పెట్టి మనము ఇంకా ఎంతసేపటికి ఒక టూ అవర్స్ తర్వాత తిన్నా కూడా వేడిగా ఉండాలి అని అంటే ఇలా మనమైతే కాల్చిన తర్వాత పెన్నెం పై నుంచి తీసిన వెంటనే ఈ విధంగా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్లో చుట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని గంటలైనా కూడా అస్సలు చల్లగా కాదనమాట, వెచ్చగా వేడిగా ఉంటుంది. మనం ఇప్పుడే కాల్చినట్టుగా ఉంటుంది అనమాట. ఇలా గనక చుట్టేసి పెట్టేశామంటే మనకి పని తప్పుతుంది. ప్రతిసారి పెన్నెం వేడి చేయాలంటే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. అలాగే ప్రతిసారి రుద్ది కాల్చాలన్నా కూడా మనకి టైం వేస్ట్ అవుతుంది, విసుగు వస్తుంది అనమాట. అందుకని అందరికీ ఒకేసారి ఈ విధంగా చేసేసుకొని మనం కావాలన్నప్పుడు తినేసి మిగతావి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడు కూడా తినడానికి బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం కిచెన్లో రకరకాల వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా. ఇంకా సండే రోజు అయితే రకరకాల నాన్ వెజ్ అయితే చేస్తూ ఉంటాము, ఫిష్, మటను, చికెన్ అలా. అలాంటివి చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి కిచెన్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మనము స్టవ్ అంతా క్లీన్ చేసినా, స్టవ్ గట్టు అంతా క్లీన్ చేసినా కూడా స్మెల్ ఒకలాగా వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా స్టవ్ పైన పెన్నెం పెట్టేసి పెన్నెం పైన ఈ విధంగా కాఫీ పొడిని అయితే వేయండి. కాఫీ పొడిని వేసేసి ఇలా కలుపుతూ ఉండండి. ఇలా బాగా కలిపామనుకోండి, మనకి ఆ స్మెల్ అనేది ఇదంతా కాఫీ స్మెల్ వచ్చేసి మన కిచెన్ మొత్తం మంచి వాసనతో ఉంటుందన్నమాట. మంచి కాఫీ ఫ్లేవర్తో ఉంటుంది. మనకి బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోయి కాఫీ స్మెల్ అయితే వస్తుందన్నమాట. కాఫీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఈ స్మెల్ అందరికీ పడుతుంది కాబట్టి ఇలా గనక మనం చేసామనుకోండి, మన కిచెన్ ఎప్పుడు ఫ్రెష్గా హైజెనిక్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనకి కిచెన్లో పెద్ద టాస్క్ ఏదైనా ఉంది అని అంటే ఈ వెల్లుల్లిపాయలు ఒలవడమే. ఇవి ఒలవాలంటే చాలా టైం పడుతుంది. అలాగే గోర్లు కూడా చాలా మందికి నొప్పి తీస్తాయి, మంట తీస్తూ ఉంటాయి అన్నమాట దీని రసం పోవడం వల్ల. అలాగే ఇలా చిన్న చిన్న వెల్లుల్లిపాయలు అనుకోండి, ఇంకా టైం కూడా చాలా పడుతుంది, టైం వేస్ట్ అవుతుంది. అంత టైం లేనప్పుడు మనకి పని ఫాస్ట్గా కావాలి అన్నప్పుడు ఇలా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసేయండి. కడాయి వేడెక్కిన తర్వాత మనమైతే ఎన్ని వెల్లుల్లిపాయలు అయితే ఒలవాలనుకుంటున్నామో అవన్నీ ఇలా వేసేసేయండి. మనం ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, అలాగే బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు మసాలా పేస్ట్ ఎక్కువగా తయారు చేస్తుంటాం కదా, అలాంటప్పుడైతే భలే ఉపయోగపడుతుందండి. ఇది వేడెక్కిన వెంటనే తీసేసి ఇలా ఒక బాక్స్ లేకి, మూత ఉండే బాక్స్ లేకైతే వేయండి. వేసేసి ఇలా అన్నామనుకోండి, ఆ వేడి పైనే మొత్తం పొట్టు అంతా లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా లూజ్ అయిపోయి మనం ఇలా ఒలవంగానే వచ్చేస్తుంది. ఆల్రెడీ కొన్ని దానికైతే ఊడిపోయి ఉంటుంది చూడండి. ఇలా ఈజీగా అయితే మనం ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా మనం ఒక్కరమే ఎవరితో పని లేకుండా ఒలివే ఒలసొచ్చు అనమాట. అలాగే గాజు సీసా ఉన్నా కూడా దాంట్లో వేసి ఇలా అన్నామన్ అన్నా కూడా పైన కింద రెండిటికి తగిలేసి పొట్టు మొత్తం ఊడిపోతుంది. తప్పకుండా ఎక్కువగా ఒలవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలసేమియా అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి తెచ్చుకున్నప్పుడు ఇవి మనము ఒక టెన్ డేస్ పెట్టంగానే కొద్దిగా స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనకి బ్యాడ్ స్మెల్ ఉండవు, అలాగే ఇవి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి అన్నమాట. పాడవకుండా ఉండాలంటే ఒక నాలుగైదు మిరియాలను అయితే వేయండి. తర్వాత ఒక రెండు యాలకులను వేసేసామనుకోండి, ఇవి పాడవకుండా ఉండడానికి మిరియాలు, అలాగే స్మెల్ రాకుండా ఉండడానికి యాలకులు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము ఒక నెల కాదు కదా, రెండు నెలలు ఉన్నా కూడా ఇవి ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిల్లలకైతే ఫ్రూట్స్ స్నాక్స్గా పెడుతూ ఉంటాం కదా, యాపిల్ పెట్టేటప్పుడు యాపిల్ కట్ చేసి పెట్టేసామనుకోండి, ఇంకా పిల్లలు తినే టయానికి అది నల్లగా అయిపోతుంది, అస్సలు తినరు, మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకొని వస్తారు. అలానే మనం యాపిల్ పండునే పెట్టేసామనుకోండి, వాళ్ళు అస్సలు తినలేరు, అవి తినడానికి వాళ్ళకు రాదు. కాబట్టి మనం ఇలా ముక్కలు ముక్కలు కట్ కట్ చేసి పెడితేనే తింటారు. అందుకోసమని అలా ముక్కలు కట్ చేసినా పాడవకుండా ఉండాలి, నల్లబడకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దానిలో ఉప్పు వేసేసి, తర్వాత కట్ చేసిన యాపిల్ ముక్కలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఇలా బాగా కలిపేసేసి వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే తీసుకొని ఇలా వాటర్లో బాగా ముంచేసి ఇలా మనం స్నాక్స్ పెట్టుకునే డబ్బాలో పెట్టేసినాం అనుకోండి, ఇంకా పిల్లలు ఎప్పుడు తిన్నా కూడా అవి నల్లబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు ఒక్కొక్కసారి ధర విపరీతంగా ఉంటాయి. ఇప్పుడైతే కొద్దిగా ధర తక్కువగానే ఉన్నాయి. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే ఇంకా ధరలు ఎక్కడ లేనివి ధరలు వచ్చేస్తాయన్నమాట. ధరలు అయితే ఆకాశాన్ని అంటుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి టెన్ రూపీస్ కూడా అమ్మిన టైం ఉందండి. మనము ఎన్ని నిమ్మకాయలైనా ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక డబ్బా తీసేసుకొని దాంట్లో వాటర్ పోసి ఈ నిమ్మకాయలు అయితే వేయండి. ఈ నిమ్మకాయలు వేసేసేయండి మొత్తము. నిమ్మకాయలు వేసిన తర్వాత ఇంకా ఇంకా మనకి నిమ్మకాయలు పైన ఉంటే ఇంకా కొన్ని వాటర్ని అయితే పోయండి. ఇలా పోసేసి మూత పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, రెండు నుంచి మూడు నెలలు ఫ్రెష్గా ఉంటాయి. కానీ వాటర్ మాత్రం కంపల్సరిగా ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అయినా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది. మనకి నిమ్మకాయ లేటు పెరుగుతాయన్న టైంలో ఎక్కువగా తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఇలా ఒక టేబుల్ స్పూన్ మైన కానీ లేదంటే ఒక మూతమైన కానీ డెటాల్ అయితే వేయండి. ఇదైతే ఒక అద్భుతాన్ని చేస్తుంది, ఒక మ్యాజిక్ అన్నమాట. చూడండి, వేసేసినామనుకోండి, మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకల సమస్య ఉండే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. డెటాల్ వేసిన తర్వాత ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు ఇలా మెత్తగా స్మాష్ చేసి వేయండి. ఈ కర్పూరం డెటాల్ కలిసింది అనుకోండి, ఇంకా మనకి భలే పనిచేస్తుంది అనమాట. ఇది ఫస్ట్ అయితే బూజులు అనేది రాకుండా చేస్తుంది. ఇంట్లో ఇంట్లో ఎక్కువగా మూలలకంతా బూజులు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, ప్రతిసారి దులపాలంటే విసుగు వస్తూ ఉంటుంది. మనమైతే పండగలకు అలా అయితే నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ప్రతిరోజు బూజులు దులపాలంటే ఇబ్బంది కదా. అలా బూజులు రాకుండా ఉండాలి అని అంటే ఇలా చేయండి. ఫస్ట్ అయితే అంతకంటే ముందుగా ఒక స్ప్రే బాటిల్లో కూడా ఈ మనము డెటాలు కర్పూరం వేసిన వాటర్ని అయితే తీసుకుందాము. ఇలా ముంచేసాను. తర్వాత ఆ నిండుగా పోయాలి అని అంటే చూడండి, ఫస్ట్ నేను టిప్లో చెప్పిన బాటిల్ని కట్ చేశాను కదా, దాంతోనే ఇలా అయితే బాటిల్ అయితే నింపుతున్నాను అనమాట. మనం గ్లాస్ అవి తీసుకున్నాం అనుకోండి, మొత్తం డెటాల్ వాసన వస్తుంది కాబట్టి ఇలా వేస్ట్గా పడేసేదాన్ని ఇలా కూడా వాడచ్చు. తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా అంటే కనుక దీనికి మూతకు రంధ్రాలు పెట్టేశాను కదా, దీన్ని సింక్ లో నైట్ టైంలో మనము గిన్నెలు కడిగేసిన తర్వాత సింక్ను కడిగిన తర్వాత కొద్దిగా స్ప్రే చేసామనుకోండి, దాంట్లో నుంచి బొద్దింకలు రాకుండా ఉంటాయి. బొద్దింకల సమస్య ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా కనుక సింక్ లో స్ప్రే చేసామనుకోండి, సింక్ లో నుంచి ఎక్కువగా వస్తూ ఉంటాయి కానీ అస్సలు రావు. తర్వాత ఇప్పుడైతే ముంచిన క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే తీసేసుకొని ఈ విధంగా ఒక మనకైతే బూజులు దులిపే కర్రకైతే కట్టుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు దీనికైతే పెట్టి చూపిస్తున్నాను. ఇలా మనం బూజులు దులిపే కర్రకు పెట్టుకొని ఎక్కడెక్కడైతే బూజులు ఉన్నాయో ఆ ప్లేస్ లో అంతా ఇలా మనము ఈ తడి తగిలేటట్టు ఇలా అన్నామనుకోండి, మనకి బూజులు అనేది వచ్చేస్తాయి. అలాగే ఈ డెటాలు అలాగే కర్పూరం స్మెల్ ఆ గోడకు పడుతుంది కాబట్టి తడి, ఆ స్మెల్కి అసలు బూజులు పురుగులు ఉండవు, బూజులు పురుగులు చనిపోతాయి. ఇంకా బూజులు అనేది అసలు పట్టనే పట్టవన్నమాట. కానీ మనకి గోడలకి మరకలు పడతాయని కూడా టెన్షన్ వద్దండి, ఎందుకంటే దీంట్లో డెటాల్ కర్పూరమే కాబట్టి గోడలకు ఎటువంటి మరకలు పడవు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీరైతే స్ప్రే చేయొచ్చు బాటిల్లో పోసుకొని కూడా. అలాగే దీని దీంట్లో ఈ వాటర్లోనే ముంచేసి మనము స్టవ్ను కూడా క్లీన్ చేయొచ్చు. స్టవ్ పైన బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు, బూజుల పురుగులు కూడా రావు. అలాగే దీన్ని ఒక స్ప్రే బాటిల్కి పోసుకొని మనము గూళ్ళల్లో ఎక్కడైనా సరే స్ప్రే చేసామనుకోండి, ఇంకా బల్లులు రావు, బొద్దింకలు రావు, అలాగే బూజులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. మనము అలాగే ఈ కర్రతోటి గూళ్ళలో, కబోర్డ్స్లో, సెల్ఫ్ల్లో కూడా మనము దీన్ని తడిని చేసామనుకోండి, ఆ స్మెల్ ఎన్ని రోజులన్నా పోదు కాబట్టి బూజులు పట్టకుండా పురుగులు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే మనకి ఎక్కడైనా బల్లులు కనిపించినా దానిపైన స్ప్రే చేసామంటే చనిపోతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు పదిహేను రకాల టిప్స్. ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే మరి లేట్ ఎందుకండి, వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయి, చూడండి ఒకసారి వెళ్ళి. Thank.